శ్రీ మహావిష్ణువు దశావతారాలలో ఏడవ అవతారం శ్రీరామావతారం. త్రేతాయుగంలో జరిగిన శ్రీరాముని చరిత్ర అత్యంత ప్రత్యేకమైనది. కోసల దేశ రాజైన దశరథుడికి కౌసల్య, సుమిత్ర, కైకేయి అనే ముగ్గురు భార్యలున్న సంతానం లేకపోవడం వలన పుత్ర కామేష్టి యాగమును చేస్తాడు. దాంతో ప్రసన్నమై అగ్నిదేవుడిచ్చిన పాయసం సేవించిన ముగ్గురు భార్యలకి పుత్రులు జన్మిస్తారు. అలా కౌసల్యదేవికి జన్మించిన వాడే శ్రీరామచంద్రుడు. దుష్ట శిక్షణ, శిష్ట రక్షణకై రావణ సంహారం కోసం నరరూపిగా రామావతారంలో వచ్చాడు. ఇక్ష్వాకుడైన శ్రీరాముడు సూర్యవంశాన్న చైత్రశుద్ధ నవమి నాడు మధ్యాహ్నం 12 గంటల వేళలో జన్మించాడు. అలాగే రావణ సంహారం తర్వాత సీతా సమేతంగా అయోధ్య సింహాసనంపై పట్టాభిషిక్తుడైన రోజు కూడా చైత్రశుద్ధ నవమి నాడే. అట్లే శ్రీరాముని సీతాదేవిల వివాహం కూడా చైత్రశుద్ధ నవమి నాడే జరగడం దైవ సంకల్పం. అందుకే శ్రీరామనవమి పర్వదినాన్నే భక్తజనం సీతారామ కళ్యాణం కూడా జరుపుతారు. శ్రీరామ జననం, కళ్యాణం, పట్టాభిషేకం నవమి నాడే జరగడం వల్ల శ్రీరామ నవమికి ఓ ప్రత్యేకత సంతరించుకుంది. 24,000 శ్లోకాలతో వాల్మీకి రాసిన రామాయణం సీతారాముల జీవిత విశేషాల్ని చెప్తుంది. అంతేకాక తండ్రి కొడుకులు, భార్యాభర్తలు, అన్నదమ్ములు, యజమాని సేవకుడు, రాజులు ప్రజలు, హితులు మిత్రులు, భగవంతుడు భక్తుడు, వీరందరి మధ్య సంబంధాల్ని, బాంధవ్యాలను, అనుబంధాలను, అనురాగాలను, ఇలా మానవ జీవన విధానాలన్నీ రామాయణంలో ఉంటాయి. అందుకే రామాయణం ఓ బృహత్ గ్రంథం. రామాయణంలోని పాత్రలు ఆదర్శ జీవన ప్రమాణాలు.
హిందూ ధర్మ చరిత్ర, సంస్కృతి, ఆచారాలు, వ్యవహారాలు, నడవడిక, నమ్మకాలు వంటి వాటిపై అనితర సాధ్యమైన ప్రభావాన్ని చూపించింది రామాయణం. అందుకే రామాయణం ఓ మహాకావ్యం. భారతీయ హిందూ సనాతన ధర్మంతో పెనవేసుకున్న అపర కావ్య తలమానికం. శ్రీరామచంద్రుడు ప్రతి హిందువు గుండెల్లో కొలువై ఉన్న దైవం. హిందువుల నరనరాల్లో జీర్ణించుకుపోయిన మహాపురుషుడు శ్రీరాముడు. ఎన్ని యుగాలు మారినా, తరాలు మారినా నిలిచి ఉండే యుగపురుషుడు శ్రీరాముడు. అందుకే భారతదేశంలో పల్లె పల్లెన, వీధి వీధిన రామాలయాలు ఉంటాయి. నిత్యం పూజలందుకుంటాడు ఆ శ్రీరామచంద్రుడు. అందువల్లే శ్రీరామనవమి భారతీయ పండుగల్లో ప్రత్యేకత సంతరించుకుంది. నవమి నాడు ప్రతి గుడిలో పూజలు, వ్రతాలు ఘనంగా జరుగుతాయి. సీతారామ కళ్యాణం అత్యంత వైభవంగా నిర్వహిస్తారు. ఆ రోజు ఇద్దరు భార్యాభర్తలు ఆ శ్రీరామ సన్నిధిలో వివాహ మహోత్సవంలో పురోహితులు ఆ జంటకు వివాహం జరిపిస్తారు. అందుకోసం చాలామంది దంపతులు ఆనాడు పురోహితుల చేతుల మీదుగా కళ్యాణం జరిపించుకోవాలని ఉత్సాహం చూపిస్తారు. ఆలయ కమిటీ వారు అన్నదానం చేస్తారు. నవమి 9 రోజులు రామలక్ష్మణ సీత హనుమంతుల వేషధారణలో కొందరు ఊరేగింపులా ఊరంతా ఎడ్లబండిపై, ట్రాక్టర్లపై తిరుగుతూ ప్రదర్శనలు నిర్వహిస్తారు. అలాగే ఉత్సవ విగ్రహాలను ఊరంతా ఊరేగిస్తారు. ప్రతి ఇంటి గుమ్మం ముందు ఆగుతూ అందర్నీ ఉత్సాహపరుస్తారు. ఆ భక్తులు కానుకలు సమర్పిస్తారు. శ్రీరామనవమి వేసవికాలం ప్రారంభంలో అంటే మార్చ్, ఏప్రిల్ నెలలో వస్తుంది. అందుకే గుడుల ముందు చలువ పందెళ్లు వేస్తారు. ఒంటికి ఉష్ణం తగ్గేలా బెల్లం, మిరియాలతో పానకం పంచిపెడతారు. అందరూ ఎంతో ఇష్టంగా పానక సేవనం చేస్తారు. అంతేకాకుండా ఉత్సవమూర్తుల ఊరేగింపులో రంగునీళ్లు చల్లుకుంటూ వేసవి తాపాన్ని తగ్గించుకుంటారు. నవమి 9 రోజులు ఆలయాలు విద్యుత్ కాంతులతో, పూల అలంకరణలతో ముస్తాబై పెళ్లి కళనే గుర్తుకు తెస్తాయి. ఆ 9 రోజులు రామాయణ గ్రంథ పారాయణం చేసి భక్తులు కొందరు ఉపవాస దీక్షను కూడా నిర్వహిస్తారు. ఇక శ్రీరామనవమి మహాపర్వదినం సందర్భంగా హైదరాబాద్ మియాపూర్లోని శ్రీ లక్ష్మీనగర్ కాలనీలో ఉన్న ఓం నాగసాయి బాబా మందిరంలో కూడా శ్రీరామనవమి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తారు. ఈ నాగసాయి బాబా మందిరంలో ఉప ఆలయాలుగా వరసిద్ధి వినాయకుడు, దత్తాత్రేయుడు, ఉమామహేశ్వరుడు, కనకదుర్గ అమ్మవారు, శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు, పంచముఖ ఆంజనేయ స్వామివారు, నవగ్రహ విగ్రహాలు, సీతారాముల ఆలయాలు ఉన్నాయి. అందుకే ఈ ఆలయ ప్రాంగణంలో మహాశివరాత్రి, శ్రీరామనవమి నాడు శ్రీ సీతారాముల వారి కళ్యాణ మహోత్సవాలు, గురు పౌర్ణమి, వినాయక చవితి, విజయదశమి ఇలా అన్ని పండుగ పర్వదినాలు నిర్వహిస్తారు. ఈ సంవత్సరం కూడా ఏప్రిల్ 6వ తేదీన జరిగే శ్రీరామనవమి అత్యంత వైభవంగా సీతారామ కళ్యాణ మహోత్సవాలు నిర్వహించాలని ఆలయ కమిటీ నిర్ణయించింది. అందుకే స్థానిక భక్తులే కాకుండా దూర ప్రాంతాల నుంచి భక్తులు విశేషంగా వచ్చి స్వామివారి కళ్యాణాన్ని కమనీయంగా దర్శించాలని JLR devotional channel కోరుకుంటుంది. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.